Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక 711 గజాలు అంటే 711 స్క్వేర్ యార్డ్స్, మూడు సైడ్ల రోడ్డు ఉన్నటువంటి, నార్త్ ఈస్ట్ వెస్ట్ రోడ్డు ఉన్నటువంటి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి 40 ఫీట్ల రోడ్డు, అదేమో 33 ఫీట్ల రోడ్డు, ఇదేమో నార్త్ ఈస్ట్ కార్నరు, అలానే దీని పక్కన నార్త్ వెస్ట్ కార్నర్ కూడా ఉంటుంది, అబ్జర్వ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు తుక్కుగూడకు జస్ట్ 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో, కందుకూరు జంక్షన్కి 1 కిలోమీటర్ల డిస్టెన్స్లో, అలానే శ్రీశైలం హైవే కూడా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, స్కిల్ యూనివర్సిటీ కానీ అమెజాన్ డేటా సెంటర్ కానీ జస్ట్ ఒక 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లో, మన ఓఆర్ఆర్, తుక్కుగూడ ఎయిర్పోర్ట్ వీటన్నిటికీ జస్ట్ 15-16 కిలోమీటర్ల డిస్టెన్స్లో నంబర్ 1 సైట్ అనమాట. మూడు సైడ్లు రోడ్ ఉంది. నార్త్ 40 ఫీట్ రోడ్డు, ఈస్ట్ తర్వాత వెస్ట్ వచ్చేసి 33 ఫీట్ల రోడ్లు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మంచి బిట్టు, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, మంచి ఫీచర్ సిటీలో నంబర్ 1 ప్లాట్ అనమాట ఇది. వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి ఫ్రెండ్స్.